శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. డిసెంబరు ఇరవై ఒకటి శనివారం, మార్గశిర మాసం, కృష్ణపక్షం. తిథి షష్ఠి పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉండి తర్వాత సప్తమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పుబ్బ ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండి తర్వాత ఉత్తర నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం ప్రీతి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. కరణం కానీ చూసినట్లయితే వణిజ పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉండి తర్వాత భద్ర రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు కానీ చూసినట్లయితే రాత్రి పదకొండు గంటల పది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదహారు యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం పగలు పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం కానీ చూసినట్లయితే పుబ్బ, ఈ నక్షత్రానికి అధిపతి భగుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని కార్యక్రమములు, ఉగ్రకృత్యాలు, యుద్ధము. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత ఉత్తరా నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి ఆర్యముడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, వ్రతం, అభిషేకం, గృహ ప్రవేశ, గృహ ఆరంభం, విగ్రహ ప్రతిష్ట. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.